ఈ రోజు ప్రైజ్ పాపకి అక్షరాభ్యాసం చేయించుదామని ఇంకా వీళ్ళ అన్నయ్య స్కూల్కి అయితే వచ్చేసింది అనమాట. రాగానే అందరికైతే హాయ్ అయితే చెప్పేస్తుంది. ఈ రోజు ఎంతమంది చేయించారు అనేది అయితే కమెంట్ చేయండి అక్షరాభ్యాసం. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసామండి. 11 o'clock అని అయితే చెప్పారనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. తను చాలా ఎగ్జైట్మెంట్తో నేను రాయాలని అయితే చెప్తుంది అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే ఇలా అక్షరాభ్యాసం అయితే చేయించామండి. తనకి ఆనందానికి అయితే అవధులు లేవు. సో చూడగానే ఈ యాక్టివిటీ రూమ్ చూడగానే సో చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో ప్రతి ఒక్కటి అయితే. పిల్లలు ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతుంటారు కదా స్కూల్కి, కొంతమంది మారం చేస్తుంటారు. సో ఇప్పటి నుంచి మనం కొన్ని కొన్ని యాక్టివిటీస్ వీళ్ళు ఇలా చేయిస్తే వాళ్ళు హ్యాపీగా అయితే వస్తారు కదా అన్నట్లయితే ఇంకైతే తనైతే ఇలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ బెలూన్స్ చూడగానే అన్ని నాకే నానైతే అంటుందన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే అక్కడ స్కూల్లో అయితే స్పెండ్ చేసామండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకొక గ్రూప్ ఫోటో అందరూ అయితే ఇలా దిగేసేసి ఇంకా ఇంటికి వెళ్దామని అంటే కూడా అస్సలు రావడం లేదు. ఎంత మారం చేస్తుందో, నేను ఇంటికి రాని ఇక్కడే ఉంటానని. ఈ రోజు ప్రైజ్ పాపకి అక్షరాభ్యాసం చేయించుదామని ఇంకా వీళ్ళ అన్నయ్య స్కూల్కి అయితే వచ్చేసింది అనమాట. రాగానే అందరికైతే హాయ్ అయితే చెప్పేస్తుంది. ఈ రోజు ఎంతమంది చేయించారు అనేది అయితే కమెంట్ చేయండి అక్షరాభ్యాసం. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసామండి. 11 o'clock అని అయితే చెప్పారనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. తను చాలా ఎగ్జైట్మెంట్తో నేను రాయాలని అయితే చెప్తుంది అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే ఇలా అక్షరాభ్యాసం అయితే చేయించామండి. తనకి ఆనందానికి అయితే అవధులు లేవు. సో చూడగానే ఈ యాక్టివిటీ రూమ్ చూడగానే సో చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో ప్రతి ఒక్కటి అయితే. పిల్లలు ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతుంటారు కదా స్కూల్కి, కొంతమంది మారం చేస్తుంటారు. సో ఇప్పటి నుంచి మనం కొన్ని కొన్ని యాక్టివిటీస్ వీళ్ళు ఇలా చేయిస్తే వాళ్ళు హ్యాపీగా అయితే వస్తారు కదా అన్నట్లయితే ఇంకైతే తనైతే ఇలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ బెలూన్స్ చూడగానే అన్ని నాకే నానైతే అంటుందన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే అక్కడ స్కూల్లో అయితే స్పెండ్ చేసామండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకొక గ్రూప్ ఫోటో అందరూ అయితే ఇలా దిగేసేసి ఇంకా ఇంటికి వెళ్దామని అంటే కూడా అస్సలు రావడం లేదు. ఎంత మారం చేస్తుందో, నేను ఇంటికి రాని ఇక్కడే ఉంటానని.